ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అధికార పార్టీ కసరత్తులు చేస్తోంది. గాంధీ భవన్లో నిజామాబాద్ నేతలతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. హాజరైన జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ మీటింగ్ కి హాజరయ్యారు. అభ్యర్థుల ఎంపిక సహా అనుసరించాల్సినటువంటి వ్యూహంపై కూడా మంత్రి ఉత్తమ్ దిశానిర్దేశం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అశోక్, మున్సిపల్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అధికార పార్టీ కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రైట్, ఈ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందుగానే మంత్రులకు సంబంధించినటువంటి కమిటీని అటు సీఎం వేయడం జరిగింది. పీసీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. సో ఈ మంత్రులు తమకు సంబంధించినటువంటి ఏరియాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో కలిసి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు గాంధీ భవన్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి నిజామాబాద్ కు సంబంధించినటువంటి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అయితే గతంలో జరిగినటువంటి మీటింగ్ లో జీవన్ రెడ్డి బయటకు వచ్చి తనకు జరిగినటువంటి అవమానానికి సంబంధించి, అలాగే అటు brs కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడ కూర్చోవడం కరెక్టేనా అని చెప్పి కూడా సంజయ్ ని కూర్చోవడం పట్ల కూడా ఆయన వ్యతిరేకత వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి భేటీకి చాలా ప్రాధాన్యత సంతరించుకొని చెప్పొచ్చు. ఎందుకంటే జీవన్ రెడ్డి గతంలో చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో కావచ్చు, ఆయనకు అవమానం జరిగింది, అతను ఎలా కూర్చోబెడతారని చెప్పి ఆయన చెప్పడం కావచ్చు, అలాగే సంజయ్ బయటకు వస్తూ నేను వ్యక్తిగతంగా కలవడం జరిగింది కానీ వేరే కారణాల వల్ల కాదని చెప్పిన నేపథ్యంలో అటు వీరిద్దరి మధ్య సయోధ్య కుదిర్చిన తర్వాతనే ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి క్లారిటీ వస్తుందనే భావనలో అటు హైకమాండ్ రాష్ట్ర నాయకత్వం కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే నిజామాబాద్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన నేతలతో అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అవడం జరిగింది. అంటే ఈ మీటింగ్ ఇంకా జీవన్ రెడ్డి కానీ అటు గతంలో హాజరైనటువంటి సంజయ్ కానీ ఇంకా హాజరు కాలేదు. సో వాళ్ళు హాజరైన తర్వాత ఒక హీట్ అయితే పెరిగే అవకాశం కనిపిస్తుంది. కానీ అయితే ప్రజాభవన్ లో ఒక మీటింగ్ జరిగిందో గతంలో మంత్రులు మొత్తం కలిశారని చెప్పిన నేపథ్యంలో అందులో కూడా జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి ఇష్యూని ప్రధానంగా చర్చించినట్టుగా తెలుస్తుంది. సో మరి సయోధ్య కుదిరిందా లేకపోతే ఇప్పుడు కుదిర్చే ప్రయత్నం చేస్తారని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. బట్ ఈ మీటింగ్ మాత్రం చాలా హాట్ గా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా గాంధీ భవన్ కు చేరుకున్నారు. మిగతా నిజామాబాద్ సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. బట్ ఈ ముఖ్య నాయకులు ఎవరైతే చెప్తున్నారో గొడవలు ఏ ఇద్దరి మధ్య నాయకులు జరుగుతున్నారో ఆ నాయకులు మాత్రం ఇంకా రాలేదు. మరి ఆ నాయకులు వచ్చిన తర్వాత ఈ విధంగా ఉండబోతుంది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మొత్తానికి అయితే ప్రభుత్వ రాష్ట్ర నాయకత్వం మాత్రం పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉంది.
Right,
మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన దానిపైన పూర్తి స్థాయిలో విజయం సాధించాలి. అందులో భాగంగా ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా కానీ వాటన్నిటి క్రాస్ చేస్తూ ముందరికెళ్ళాలనే భావంతో ఇలాంటి మీటింగ్స్ అయితే జరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
thank you Ashok. అది పరిస్థితి. మున్సిపల్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అధికార పార్టీ కసరత్తులు చేస్తోంది. గాంధీ భవన్లో నిజామాబాద్ నేతలతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ భేటీకి హాజరయ్యారు. అభ్యర్థుల ఎంపిక సహా అనుసరించాల్సినటువంటి వ్యూహంపై మంత్రి ఉత్తమ్ వారికి దిశానిర్దేశం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక